రాని రా మీ డాడీ పని చెప్తా సంగతి ఇవాళ. రాని చూస్తున్నాను రా గోతికాడు నక్కలాగా, గంటల పందిలాగా,
ఛీ, ఏంటమ్మా తీపిగా,
అయితే బురద గంటల గేదెలాగా. కంటెంట్కి అదే కరెక్ట్ రా.
ఏదన్నా కాస్ట్లీగా కాస్ట్లీగా.
కాసే కాపలా కుక్కలాగా. ఛీ, చార్జర్ ఎక్కడ పడితే అక్కడ పడేస్తారు, అన్ని కిందే. బ్యాగ్ బ్యాగ్ అన్నారు. ఇక డాడీ ఇక్కడే ఉంది కదా బ్యాగ్, డాడీ బ్యాగ్. అయ్యా దేవా, ఎంత చండాలంగా ఉందో బ్యాగ్. బ్యాగ్ నీట్ గానే ఉంచుకోడు. ఇదేంటి లెటర్? ఇదో లెటర్ దొరికిందిరా టింకు, చదువుదాం. లవ్ లెటర్ అంట. మిత్రమా మిఠాయి పొట్లమా, శనగల స్నేహమా, బఠానీల బంధమా, నిన్ను చూడాలని ఉంది. విమానంలో వద్దామంటే ప్రమాదాల భయం, బస్సులో వద్దామంటే గోతులమయం, కారులో వద్దామంటే చేతిలో డబ్బులు లేవు. అందుకే బాదంకాయంత బాధతో చీమరెక్కంత చీటీ రాసి పోకు చెక్కంత పోస్ట్లో పంపిస్తున్నా. టమాటాలతో టాటా, గులాబీలతో గుడ్ బై, ఇట్లు పేరు నీ పెసరకాయ, ఊరు ఉసిరికాయ, గారెల గల్లి, ఇడ్లీల ఇల్లు, జిలేబీల జిల్లా, రవ్వలడ్ల రాష్ట్రం, దోశల దేశం, పకోడీల ప్రపంచం. మీ డాడీ ఎవరికో లవ్ లెటర్ రాశాడు రా. రాణి అయిపోయాడు చెప్తా. టమాటాలతో టాటా అంట, గులాబీలతో గుడ్ బై అంట, పేరంట పెసరకాయ అంట. ఇలాంటి పేరు కూడా పెట్టుకుంటారా? ఊరంట ఉసిరికాయ అంట, ఇలాంటి ఊరు కూడా ఉంటుందా? గారెలు గల్లి అంట్రా, ఇడ్లీల ఇల్లంట, జిలేబీల జిల్లా అంట, రవ్వలడ్లు రాష్ట్రం అంట, దోశల దేశం అంట్రా, పకోడీలు ప్రపంచం అంట. అంటే నాకు తెలియకూడదని ఇలా రాసేసి పేర్లన్నీ మార్చేసి నన్ను మోసం చేస్తున్నారా? రాణి రా మీ డాడీ పని చెప్తా సంగతి ఇవాళ. రాణి.
అమ్మా, ఏంటమ్మా అంత కోపంగా ఎదురు చూస్తున్నావు?
మీ డాడీ కోసం చూస్తున్నాను రా గోతికాడ నక్కలాగా.
చీ, నక్కలాగానా?
అయితే బురద గుంటల పందిలాగా.
ఊ, పందే మా బురద గుంటలో పందేంటమ్మా తీపిగా?
అయితే బురద గుంటల గేదెలాగా.
ఏదైనా బురద గుంట మాత్రం మార్చవా?
కంటెంట్కి అదే కరెక్ట్ రా.
అయినా అయినా అమ్మా చీప్గా ఉన్నాయమ్మా, ఏదైనా కాస్ట్లీగా కాస్ట్లీగా చెప్పు.
అయితే మన మిడిల్ క్లాస్ ఫ్యామిలీ కాబట్టి అయినా రిచ్గా చెప్తా. ఇంటికాడ కాసే కాపలా కుక్కలాగా.